పుట్ట మన్నులో పూసెనే తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నుల పూసెనే తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు, నింగి మెరువంగా నేల తడువంగా, పాల నురగల్లా గునుగు పెరగంగా, రంగు పువ్వుల పేర్చి పెట్టంగా, పుడమి పువ్వుల మాసమవ్వంగా, రాణి బతుకమ్మ ఊరంతా ఏలంగా, కొనగండి కోటల, ఆహాహా కొనగండి కోటల, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నుల పూసెనే తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు. శివుని ముద్దుగుమ్మను గుమ్మడాకుల నడుమల నిలుపంగా, చీకటే రంగు పులుముకొని గౌరీని కళ్ళార చూడగా, కానలో వేల పువ్వులే బతుకమ్మతో బంధమై నిలువగా, కానొచ్చే ఆడతల్లులా గదువల్లు పూసే గంధాలుగా, కోటి కాంతులే నేల రాలగా, పూల బంతులే ధరణి నిండగా, తామరాకుపై తల్లి నవ్వగా, పల్లె పల్లెల్ల వెన్నెల కురువగా, ఊరు ఊగే ఉయ్యాల పాటగా, కొనగండి కోటల, ఆహాహా కొనగండి కోటల, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నుల పూసెనే తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు. బీరాయి పువ్వుల కాటుక తెచ్చిన ఏడికోయినావు గౌరమ్మ, నీ తోడు నిమ్మల తోడు గౌరమ్మ, పందిట్లో పడుకున్న గౌరమ్మ, పొట్ల పువ్వుల కట్టల్ల వేరిట్టు ఏడికోయినావు గౌరమ్మ, నీ తోడు నిమ్మల తోడు గౌరమ్మ, పందిట్లో పడుకున్న గౌరమ్మ. రుద్రాక్ష పువ్వుల రవికలు నీకు, గన్నేరు పువ్వుల గాజులు నీకు, మారియ బంతియ పువ్వులు నీకు, ఏడికోయినావు గౌరమ్మ. నా తెలంగాణ ఆడబిడ్డలు తల్లి బంధమై అల్లుకుంటారు, వంతగా కోయిలమ్మలోలే కమ్మని రాగాలు తీసేరు, పెట్టెలా దాసి పెట్టుకున్న పట్టు బట్టలల్లా మురిసిపోయారు, జట్టు కట్టి చుట్టూ ఆడుకుంటూ పట్ట.
మంచి మంచి పూలేరి మనసే పేర్చినారమ్మో, రంగులు అద్దినారమ్మో. బజార్లల్ల గుంపులు గుంపులు బాజా మోతలు మోగెనో, బతుకమ్మలు కదిలెనో, తీరు తీరు పాటలు విని తార తారలు ఆగిండ్రో, తప్పెట తాళమేసిండ్రో, కోటి కోట్ల దేవతలంత కొత్త కొలువు తీరిండ్రో, తలలు ఊపి మెచ్చిండ్రో. చీరే మొతులేపే జోట పాటల ఆటల్లో, ఆడి బిడ్డల పాటల్లో, స్త్రీల జాతర, పూల జాతర, ఊరు పొగల జాతర. ముచ్చటలాడెరో, వాడా వాడా వయ్యారాలతో వాయినాలిచ్చే. పాల పిట్ట సారెలు పెట్టి పండుగ చేసే. తారలేమో సిగ్గుతోని తలలు వంచే.
DJ Sai Charan. Sai Charan. Bablu.
పచ్చి పాల వెన్నెల నేలల పారబోసినట్టు పూసెనే పునుగు పూల తోటలు. పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూసె తంగేడు కొమ్మలు. నేలల చెరువులో బతుకమ్మ చీరలు. దుర్గమ్మ దిగి వచ్చే దుర్గై కోసం, చెరువులో నిలిచింది ఆకాశం. నీ రాక కోసం చెట్లు పులకించి పూసెనే నీ పూజ కోసమే. వచ్చింది పువ్వుల దీపావళి, బతుకమ్మ రంగులతో మావతిని, మురిసెనే పాటతో మదిలోని.
DJ Azam Azam.
చూసి మురిసిందో, పువ్వులు తెంపి ఆడ బిడ్డలు పూల రాసి పోసిండ్రో పూజ.
రాశలు తారు గోరంతలు ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ. ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ. ఉద్రాశ చెట్టు కింద.
పువ్వేసి సందమామ,
పూలాయ సందమామ,
చూడచేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చూడచేయాలయ
శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు సందమామ, శివుడు రాకపాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టవాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టవాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ ద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
సందమామ. ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
DJ Sai Charan Bablu. DJ Sai Charan Bablu. Bablu.
ముద్దుల గుమ్మ.
పచ్చి పాల వెన్న, పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచ తంగెడు కొమ్మలు, పువ్వులో, గౌరమ్మ చీరలు, కోమటి గొలువలో, గౌరమ్మ నీ రైకలు, ఎర్రటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలని చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి, బతుకమ్మ రాకతో మా వాకిలి, మురిసెనే పాటతో మదిలోకిలి.
Come on, come on, come on.
Durgamma దిగి వచ్చే చినుకు పులకించి పూసెనే నీ పూజ కోసమే. గట్లపై గంధాలు దాచింది నీ కోసం, గుమ్మడి పువ్వుల్లో నీ వాసం, గుడిలేని దైవం నీవు, బతుకమ్మ ప్రతి ఇల్లు నీకు నిలయమే. వయ్యారి భామపులో, ఈ ముక్కు నీ నుదుట కుంకుమలో, ఎర్రటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి, బతుకమ్మ రాకతో మా వాకిలి, మురిసెనే పాటతో మదిలోకిలి.
DJ Azam, Azam.
మేడం, ప్రకాశం చేతి.
ఇంకా జరుగు, ఇంకా జరగాల.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా ఆదర్శ్ నగర్ కాలనీలో బతుకమ్మ వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటీ కార్యక్రమానికి మా సోదరులైన ఆదర్శ్ నగరి కమిటీ, అభివృద్ధి కమిటీ సోదరులంతా మాకు సహకరిస్తారు. సో మేము ఈ పండగే కాదు, ప్రతి పండగను ఇదే విధంగా అందరం కలిసిమెలిసి జరుపుకుంటాం. ప్రొద్దున్న నుండి మహిళలందరూ పూలను సేకరించి బతుకమ్మ పేర్చడం జరుగుతుంది. సాయంత్రం అందరం ఆనందంతో ఈ విధంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
అందరికీ ముందుగా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. మా కాలనీ వాళ్ళందరం కలిసి చూసారు ఎంత హడావిడిగా చేసుకుంటున్నామో. అందరం ఇంతే ఐకమత్యంగా కలిసిమెలిసి ఉంటాము. అన్ని పండుగలు ఇంతే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా ఇంకా ఇయర్ ఇయర్కి మంచిగా అందరం ఇంకా జాయిన్ అయ్యి సెలబ్రేట్ చేసుకుంటాం. ఎవరిని మిస్ అవ్వకుండా యూనిటీ మెయింటైన్ చేస్తాం. Thank you.